ఇది పావు కేజీ మైదా పిండి పోసాను. ఈ గ్లాస్తో గ్లాసున్నర అయింది మైదా పిండి. పెద్ద అరసోల గ్లాస్ తోటి గ్లాసున్నర అయింది. పావు కిలో తూచి పోసాను నేను. ఇదేంటంటే ఒక్క చిటికెడంతా సోడా ఉప్పు వేయాలి, ఎందుకంటే కరకర వస్తుంది, బాగుంటుంది. చిటికెడంతా వేయాలి, ఎక్కువ వేయకూడదు. మళ్ళీ ఎక్కువ వేస్తే నూనె పీలుస్తుంది, ఇబ్బంది అవుతుంది. దీనికి ఏంటంటే కొంచెం వేడివేడి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కానీ లేకపోతే నూనె మరిగించి పోసుకోవచ్చు. నూనె వేడి వేడి నెయ్యి అయినా వేడి చేసి పోసుకోవచ్చు, నూనె అయినా పోసుకోవచ్చు. దీనికి నేను ఈ పిండిలో పోసి చూపిస్తాను ఎట్లా కలపాలో పాల. ఇదేంటంటే ఇట్లా కలపాలి. కొంచెం ఒక చిటికెడు వేసాను అంతే సోడా ఉప్పు పావు కిలోకి. కిలోకి అయితే ఒక అర స్పూన్ వేసుకోవాలి. ఇదైతే పావు కిలోకి ఒక చిటికెడు వేసాను అంతే. ఎక్కువ వేస్తే మళ్ళీ నూనె ఎక్కువ పీలుస్తుంది, బాగుండదు. మా కొంచెంగా వేయాలి, వేసేంత వేయాలి. దీన్ని ఏంటంటే కలిపి పాల చూపిస్తాను ఎట్లా చేయాలి. ఇది ఇట్లా సరిపోకపోతే మళ్ళీ కొంచెం పోస్తాను. నెయ్యి మరిగించి పోసుకోవాలి. నెయ్యి లేకపోతే నూనెతోనే నూనె మరిగించైనా పోసుకోవాలి. ఇట్లా ఏంటంటే పిండి కలిపిన తర్వాత ఇట్లా ముద్ద కావాలి. ఇట్లా ఇట్లా ముద్ద అయితే అప్పుడు మంచి మరమర వస్తుంది, బాగుంటుంది. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినచ్చు. వీటిని ఏంటంటే పనసతొనలు అంటారు. వీటిని తయారు చేసి నేను బెల్లం పాకం పోస్తాను. పంచదార కూడా వేసుకోవచ్చు, కానీ ఇష్టపడ్డ వాళ్ళు పంచదార వేసుకుంటారు. ఎందుకంటే ఆరోగ్యపరంగా బెల్లం మంచిది, పెద్దలకైనా పిల్లలకైనా బెల్లం మంచిది. అందుకని బెల్లం వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ కలిసి వస్తుంది. వాళ్ళ కొరకం వీళ్ళ కొరకం కాకుండా ఇవి నేను ఏంటంటే ఇట్లా కలిపేసి అవి పనసతొనలు చేసి చూపిస్తాను. ఇవి ఏంటంటే ఇట్లా ముద్ద కావాలి పిండి. ఇట్లా ముద్ద అయితే అప్పుడు మంచిగా కరెక్ట్ బాగా వచ్చినట్టు పిండి మనకి బాగా వస్తుంది. గుల్ల విడిస్తే తొనలు మంచిగా వస్తాయి. ఇట్లా ఇదే పాల కలుపుకోవాలి. నెయ్యి వేసుకుంటే బెస్ట్. కొంచెం కొంచెం అయితే కొంచెం ఎక్కువ మరి కొంత ఎక్కువ మంది ఉండి ఎక్కువ చేసుకున్నారనుకోండి, అప్పుడు నూనె అయినా మరిగించి పోసుకోవాలి. ఇట్లా పిండి వేగి మంచిగా వస్తుంది తొన. ఒక చుక్క నీళ్ళు పోస్తాను. నేను చపాతీలు చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇవి తొనలు చేసిన తర్వాత పనస తొనలు అంటారు వీటిని. పనస తొనలు అంటారు. అంటే చిన్న చిన్న రొట్టెలు, చిన్న చిన్న ఉండలు చేసి రొట్టె చేసి చపాతీ చేసి ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి అన్ని వరుస. దీన్ని ఇట్లా మలవాలి. మళ్ళీ ఇట్లా మలిస్తే వేగిన తర్వాత కూడా ఇట్లా మంచిగా ఇట్లనే వస్తాయి, బాగుంటాయి. వేరు మరమర వస్తే వేగుతుంది, బాగుంటుంది.
ఇవన్నీ ఇట్లా చేసి పెట్టుకుని వేయించి అప్పుడు బెల్లం పాకం పోస్తాను. పాకం పోసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు నేను. ఎందుకంటే ఇట్లా చిన్న చిన్నవి చేసుకోవాలి, కొంచెం ఓపికతో చేసుకోవాలి. ఎందుకంటే మనకి చిన్న చిన్నవి చేయటం కొంచెం రిస్క్ ఉంటుంది. అయినా సరే ఇట్లా ఒకటి చేసుకోవాలి పిల్లల కోసం. బయటికి కొనిపెట్టి పిల్లగాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసే బదులు మనం ఇంట్లో చేసుకుంటే స్వయంగా ఇట్లా బాగుంటుంది. మంచిగా అన్ని పాకం కూడా కావాలని కోసం. ఇవేంటంటే ఇవి మైదా పిండి నేతితో పిండి కలిపి చేశాను. ఇవి పనసతొనలు అంటారు, చేశాను. పనసతొనలు అంటారు, ఇవి చేశాను. ఇవేంటంటే నేను వేయిస్తాను, వేయించి వీటిని పాకంలో పోస్తాను. కొంచెం ఎర్రగా మంచిగా మరమర వచ్చేటట్టు వేయించుకోవాలి వీటిని. ఎందుకంటే ఇట్లా చేసుకుంటే పిల్లవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఇవాళ రేపు ఏంటంటే ఎవరైనా కూడా బయట తినే పొజిషన్ లేదు. ఇవేంటంటే నేను మైదా పిండితో చేశాను, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా పిండి తినలేని వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు ఇట్లా. అంటే వేటి టేస్ట్ వాటికి. ఈ మైదా పిండితో అయితే ఇట్లా బాగుంటాయి, మంచిగా గుల్ల వచ్చి తెల్లగా బాగుంటాయి చూడటానికి. మైదా పిండివి కొంచెం కలర్ ఉంటాయి, కొంచెం గోధుమ కలర్లో వస్తాయి. ఇవైతే తెల్లగా బాగుంటాయి. వీటికి ఏంటంటే పంచదార పాకం ఎక్కువగా పోస్తారు. ఏంటంటే బెల్లం పాకం పోస్తేనే అందరికీ ఉపయోగపడతాయి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరైనా ఒక దుంపు తినొచ్చు, పెద్దవాళ్ళు కూడా ఈజీగా భయపడకుండా తినొచ్చు బెల్లం అయితే. అంటే ఓయ్ నిన్ను తినకపోయినా కనీసం ఒకటి అర తిన్నా కూడా ఇబ్బంది ఉండదు బెల్లంతో చేసినవి అయితే. అదే పంచదార అయితే భయం, అమ్మో ఇది తింటే తినొచ్చు తినకూడదు ఇబ్బంది అవుతుందని. నేను మళ్ళీ పాకంలో వేసేటప్పుడు చూపిస్తాను పాకం పోసి. వీటిని ఏంటంటే బెల్లం పాకంలో వేస్తాను ఎర్రగా వేయించిన తర్వాత. పాకం కూడా పెట్టాను, ఇక పాకం అవుతుంది, పాకం కూడా అవుతున్నది. పాకం కాగానే ఇంతలో పాకం అయ్యేలోగా అయిపోతే వేయించటం ఇందులో వస్తాను.
నేను మళ్ళీ పాకం పోసిన తర్వాత చూపిస్తానండి. వేస్తుంటాను, ఇది రాదు. ఇదేంటంటే పాకం వచ్చింది, వేగినవి ఇందులో వేసి ఇట్లా తిప్పుకుంటూ వేస్తే మనకి అన్నిటికీ సమానంగా పడుతుంది పాకం. బెల్లం పాకం ఇది. పావు కిలో పిండికి అరకిలో బెల్లం వేసాను. ఏంటంటే మరి కమ్మగా ఉంటుంది, ఈజీగా తినగలుగుతారు ఎవరైనా, పెద్ద చిన్న పెద్దలు పిల్లలందరూ. ఫస్ట్ చేసి పెట్టి అమ్మలకి బామ్మలకి కొంచెం ఓపిక ఉండాలి, ఓపికతో చేసుకోవాలి ఈ పనులు. ఉంటే మాత్రం పిల్లలకైనా పెద్దలకైనా ఆరోగ్యంగా బాగుంటుంది. ఏంటంటే మైదా పిండితో చేసుకోవచ్చు, గోధుమ పిండితో చేసుకోవచ్చు. గోధుమ పిండితో ఒక రకమైన టేస్టు, మైదా పిండితో ఒక రకమైంది. నేను మైదా పిండితోనే చేశాను, ఎందుకంటే పంచదార అందరికి ఎక్కువ స్వీట్ స్వీట్ పంచదారలు పోస్తారు. పంచదార పోసి చేసుకోకూడదు దీంట్లో. ఇప్పటి రోజుల పరిస్థితి బట్టి ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరైనా తినగలిగారు, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినడానికి ఇష్టపడతారు. ఒక తుంపు అర తుంపు తిన్నా కూడా బెల్లంతో చేసుకుంటే ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు ఎవరికైనా. ఎందుకంటే ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. పావు కిలో మైదా పిండికి అరకిలో బెల్లం తూచి వేసాను నేను. పావు కిలో గోధుమ మైదా పిండి, అరకిలో బెల్లం తూచి వేసి పాకం బట్టి ఇట్లా ఉండ పక్కన రానిచ్చి పోసాను. మిఠాయి పక్కన రానిచ్చి పోయాలి. ఇట్లా ఉండ పక్కన రావాలి, చూస్తే తెలుస్తుంది. ఉండ పాకం వచ్చిన తర్వాత ఇందులో పోసాను, బాగుంటాయి చూడండి. చేసుకొని చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంతమంది నా వీడియో చూసి నన్ను ఆదరిస్తున్నందుకు చాలా సంతోషం నాకు. మీరందరూ బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. చూడండి, తించే.